ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాం కుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి కాల్సర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్ప కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకున్నాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమములో యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలండి లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సర్పదోషం అనేటువంటిది కుజుడికి ఏర్పడింది అనుకుంటుంది ఉదాహరణకి అంటే ధన భాగ్యాధిపతి ఇది ముఖ్యంగా ధనం మీదే చూపిస్తూ ఉంటుంది అంటే మీరు కేర్ఫుల్ గా ధన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి తండ్రి ఇచ్చిన ధనం వల్ల దూర దూర ప్రాంతాల సంపాదించుకునే ధనం వల్ల లేదా హైయర్ ఎడ్యుకేషన్ ద్వారా మనకి ఇది ప్రోగ్రెస్ పెరుగుతుంది అనే విషయాల వల్ల చూపిస్తూ ఉంటుంది లేదా కుటుంబ సభ్యుల వల్ల ఇస్తూ ఉంటుంది దీని ప్రభావం అనేది అలాంటప్పుడు కుజుడు రాహుతో ఉన్నాడా లేదా కుజరాశుల్లో రాహు ఉన్నాడా అని చూసుకుని దానికి సంబంధించిన పరిహారం చేసుకుంటూ ఉండాలి గరుడు పురాణం చదవడం ఇట్లాంటివి చాలా ఉన్నాయి మీకు చెప్తానండి అలాగే శుక్రుడు ద్వారా సర్పదోషం ఏర్పడింది అంటే శుక్రకేతుడు కలిసి ఉన్నారు లేదా శుక్రుడు పాపగ్రహాలతో ఉన్నాడు అలాంటప్పుడు స్త్రీలతో మాట్లాడడము ఇన్సూరెన్సెస్ ద్వారా పొందవలసినటువంటి పొందకుండా నెగ్లిజెన్సీ చేయడం వల్ల ఇన్సూరెన్స్ రావాల్సిన కవరేజ్ పోవడము తాతగారికి సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ కానీ అంటే గృహం కానీ ఆభరణాలు కానీ వాటి విషయంలో కొన్ని నెగ్లిజెన్సీస్ వల్ల ఇబ్బంది రావడం వస్తూ ఉంటుంది మరి అదే మీ మీన లగ్నానికి సహజంగానే పూర్వజన్మ కర్మకారు రవి అవుతాడు కాబట్టి రవి ద్వారా వచ్చింది అనుకోండి సర్పదోషం అప్పుడు తండ్రితో ఎక్కువగా ఇబ్బంది పడ్డాం తండ్రి మూలంగానే కాస్త ఎక్కువగా స్ట్రెస్ అవడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ ఈ నాలుగు ఐదు ఆరు అధిపతులు లో ఆరో అధిపతి గురించి మనం మాట్లాడుకున్నాం నాలుగు ఏడు అధిపతి అయినటువంటి బుధుడు గనక సర్పదోషంలో పడ్డాడు అంటే బుధుడు పాపగ్రహాలతో ఉండడం లేదా ముఖ్యంగా కుజుడుతో ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే ఇక్కడ ఏదైనా కొంచెం మంచి ఆస్పెక్ట్ కనుకుంటే రియల్ ఎస్టేట్ ద్వారా రాణిస్తారు కూడా వీళ్ళు పార్ట్నర్స్ ద్వారా కూడా రాణిస్తారు కానీ బ్యాడ్ ఆస్పెక్ట్ ఉంది అక్కడ గుడ్ ఆస్పెక్ట్ లేదన్నప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం ద్వారా ఇరుక్కుపోవడము వివాహం ద్వారా అనే అనేకమైనటువంటి వాగ్వివాదాలు వాదోపవాదాలు జరగడం గొడవలు జరగడం జరుగుతూ ఉంటుంది కానీ చంద్రుడు ఆలోచన కారకుడు మీకు సంతాన కారకుడు కనుక సర్పదోషంలో ఉంటాయి సంతానం కోసం కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు అయితే ఇక్కడ మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఉదాహరణకి ఇప్పుడు పన్నెండో అధిపతి పదకొండో అధిపతి శని ఈ లగ్నానికి చెప్పాలంటే కొంతవరకు పాపే కానీ ఆ పాపి సర్పదోషంలో ఏర్పడితే ఆ దహాదశ వస్తే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు వ్యాపారాలు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఎంతసేపు వెళ్ళినాడుసే వచ్చింది సర్పదోషం కాల సర్పదోషం ఉంది ఇది కాదు అసలు ఏ గ్రహం వల్ల ఏ సర్పదోషం ఏర్పడింది దానికి మహాదశ వచ్చిందా అంతర్దశ వచ్చిందా చిన్నప్పుడు అయిపోయిందా ఎప్పుడో వందేళ్లకు ఉందా అది చెక్ చేసుకుంటూ ఏ గ్రహాల ద్వారా మీకు సర్పదోషం ఏర్పడిందో ఆ గ్రహాలకు దీపారాధన చేయడము నాగ ప్రతిష్ట చేసిన దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ గంధం కలిపిన నీటిని వేసి ప్రదక్షిణం చేసుకోవడము సర్ప సూక్త పారాయణము లేదా గరుడు పురాణం వినడము ఇవి చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది కాల సర్పయోగము యోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్ కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్ కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సర్ప ప్రయోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతువు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతువు కలిసి ఉన్నందుకు అది ఒక విశాస యోగం అయినప్పుడు అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు అగ్ని ప్రమాదం ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలుసర్ప యోగం ఉన్నప్పుడే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల ఇది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మహాదశ యోగించకపోవడం వల్ల ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్ యోగం ఉంది మరి వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారు మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడా కాల్సప్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఏం లేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని తనకి టైం కూడా అక్కర్లేదు కాల్స ప్రయోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతల కానీ అవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్స్ దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము రాహు అనే అనుగ్రహం అంతా మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది ఓకే మీకు ఆ దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటారు రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుంది మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటే కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభ ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది అంటే ఎక్కడికో చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు అబ్బాయికి అన్నా బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అంటే అవునండి ఎప్పుడు వివాహం అన్నా గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగి ఉంది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామండి ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థభావానికి కనెక్ట్ అయింది ఇంకో జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అది ఏదో ఒక లిటికేషన్ గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్ లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్ వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం కంటే ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనైలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇది శక్తివంతంగా వీళ్ళు పని చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటి ఇస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి లేదా ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహుల్ రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే ఆ బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదా దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీ శాపం కూడా అనుకుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వాళ్ళ ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల భుజ బుద్ధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్ గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలా సార్లు చెప్పిన మెయిన్ లగ్నానికి తండ్రి జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్ గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాలి ప్రారంభం చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు